బోర్డు మీద ఉన్న బొమ్మలు చూసి అందరూ కూడా నవ్వుతూ ఉంటే చరణ్ ఇదంతా కూడా ఆ పల్లవియే చేసింది అని అక్షిత చరణ్కి చెప్తూ ఉంటుంది. పల్లవి ఎక్కడున్నావు అని చెప్పి చరణ్ కోపంగా పల్లవిని వెతుక్కుంటూ కిందికి వస్తాడు. అప్పుడు పల్లవి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. పల్లవి ఏమనుకుంటున్నావు నువ్వు అని చరణ్ పల్లవిని అడుగుతూ ఉంటాడు. అయినా నా ఇష్టం వచ్చింది నేను అనుకుంటాను. బాలయ్య బాబు సినిమా మధ్యలో వెళ్ళినట్టు మధ్యలో వచ్చి అడిగితే నేనేం చెప్తాను? దేని గురించి అడుగుతున్నావో చెప్పు, నేనేమనుకుంటున్నానో చెప్తాను అని పల్లవి చెప్తుంది. బోర్డు మీద బొమ్మ వేసింది నువ్వే కదా అని చరణ్ అడుగుతూ ఉంటాడు. అవును నేనే, అయితే ఏంటి అని చెప్పి పల్లవి అంటుంది. బోర్డు మీద బొమ్మ చూసి అందరూ నవ్వుతుంటే నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా అని చరణ్ అంటాడు. కదా, నిన్ను కాపాడినప్పుడు నా చేతిలో డబ్బు పెట్టి వెళ్ళావే, అప్పుడు నాకు కూడా అంతే కోపం వచ్చింది, రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కదా అని చెప్పి పల్లవి అంటుంది. అయితే ఆ ఉద్దేశంతో చేశావా అని చెప్పి చరణ్ అంటాడు. మరి అందరూ నిన్ను చూసి నవ్వాలని నేనెందుకు అనుకుంటాను? నువ్వు బాధపడుతుంటే నేను చూడాలని ఎందుకు అనుకుంటాను? నువ్వు నాతో ఎలా ఉంటే నేను కూడా నీతో అలానే ఉంటాను అని చెప్పి పల్లవి చెప్తుంది. ఇక పల్లవి తన ఫ్రెండ్స్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చరణ్ మాత్రం పల్లవి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరోవైపు క్లాస్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ కోపంగా పల్లవి వైపు చూస్తూ ఉంటే పల్లవి కూడా చరణ్ని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షిత పల్లవిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదిత్య ల్యాప్టాప్లో ఫ్యాషన్ డిజైనర్స్ని చూస్తూ ఉంటాడు. ఒరే ఆది, ఎందుకురా నీకంత కంగారు, మెల్లగా వెనక్కెళ్ళురా అని చెప్పి ఆది తనలో తానే మాట్లాడుకుంటూ ఫ్యాషన్ డిజైనర్స్ని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గుండమ్మ వస్తుంది. ఆది తనలో తానే మాట్లాడుకోవటం చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఫ్యాషన్ డిజైనర్స్ని చూసిన ఆదిత్య చూడరా ఎంత బాగుందో అని చెప్పి అంటూ ఉంటే గుండమ్మ వెనక నుంచి అవును నైస్ డిజైన్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆది డిజైన్ కదరా చూడాల్సింది, అమ్మాయిని చూడు ఎంత బాగుందో, అసలు ఆ హైట్ ఏంటి, ఆ కలర్ ఏంటి, ఆ స్కిన్ టోన్ ఏంటి, అబ్బబ్బబ్బబ్బా ఇది ఒరిజినల్ స్కిన్ టోనా లేకపోతే ఫేకా అని చెప్పి ఆదిత్య ఒకసారి చెక్ చేసి ఆహా ఒరిజినల్ స్కిన్ టోనే, అబ్బా ఆ కళ్ళేంటి, ఆ ముక్కేంటి, ఆ నోసేంటి అని చెప్పి ఆదిత్య ఆ అమ్మాయిని గుండమ్మను చూసుకోకుండా పొగుడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆ అమ్మాయి పట్ల అలా బిహేవ్ చేయటం చూసిన గుండమ్మ ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలాంటి అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ అయితే బాగుంటుంది కదా అని గుండమ్మ వెనక నుంచి అంటూ ఉంటే బాగుండటం ఏంటి, పండగే, అసలు నా లైఫ్లోకి ఇలాంటి అమ్మాయే గర్ల్ ఫ్రెండ్గా రావాలని కోరుకున్నాను, లిల్లీ ఫ్లవర్ రావాలనుకుంటే క్యాబేజీ ఫ్లవర్ వచ్చింది, అబ్బబ్బబ్బబ్బా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా అని చెప్పి గుండమ్మ అంటుంది. ఇక గుండమ్మను చూసి ఒక్కసారి ఆదిత్య షాక్ అయ్యి ఏంటి గుండు అలా అంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేండి అని చెప్పి గుండమ్మ అంటుంది. మన ఫ్యాషన్ షో కోసం ఫ్యాషన్ డిజైనర్ని వెతుకుతున్నాను గుండు అని చెప్పి ఆదిత్య ల్యాప్టాప్ని చూపిస్తూ ఉంటాడు. చూశానులేండి, అబ్బబ్బబ్బబ్బా ఆ హైట్ ఏంటి, అబ్బబ్బబ్బబ్బా ఆ నడుమేంటి, అబ్బబ్బబ్బా ఆ స్కిన్ టోన్ ఏంటి, అబ్బబ్బబ్బా అది ఒరిజినలే అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, గుండు గుండు ఆపవే అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇంకా ఉందండి అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. అసలు ఈ వయసులో ఈ రోగం ఏంటి? కూతురికి పెళ్లి చేయాల్సిన వయసు వస్తే ఈ వయసులో అమ్మాయిల్ని పొగుడుతావా? ఛీ, నీకు సిగ్గులేదా? అయ్యయ్యో నా జీవితం నాశనం అయిపోయిందే అని చెప్పి గుండమ్మ పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఎవరైనా చూస్తారే గుండు, నా పరువు పోతుందే ఆపవే అని చెప్పి అంటూ ఉంటాడు. నీ పరువు కదే పోయేది, నా పరువు పోతుంది అని చెప్పి గుండమ్మ ఏడుస్తూ ఉంటుంది. అది నా వృత్తే అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటే, వృత్తి అయితే కనుక డిజైన్ని చూస్తారు కానీ ఆ అమ్మాయిని చూస్తారా? నిజం చెప్పండి, మీకు ఆ అమ్మాయికి గతంలో ఏమైనా పరిచయం ఉందా? చెప్పు చెప్పు అని చెప్పి ఆదిత్య షర్టు పట్టుకొని గుండమ్మ నిలదీస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటాడు. మీరు సైలెంట్గా ఉన్నారంటే గతంలో మీకు ఆ అమ్మాయికి ఏదో పరిచయం ఉండి ఉంటుంది, మీరు ఆ అమ్మాయితో చనువుగా ఉండి ఉంటారు అని చెప్పి గుండమ్మ ఏడుస్తూ ఉంటే, ఒసే గుండు, నేను చెప్పేది నిజమే, నాకు ఆ అమ్మాయికి ఎలాంటి సంబంధం లేదే, నేను ఆ అమ్మాయిని మొదటిసారి చూస్తున్నానే, నీ మీద ఒట్టు అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. నా మీద ఒట్టేశారంటే నేను చచ్చిపోతే దాంతోపాటు కులుకుదాం అనుకుంటున్నారా? అయ్యో దేవుడా దేవుడా అని గుండమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఓసే గుండు, నేను చెప్పేది నిజమే, ఒకసారి నా కళ్ళు చూడవే అని చెప్పి ఆదిత్య గుండమ్మ కాళ్ళ దగ్గర కూర్చొని గుండమ్మ కాళ్లకు నమస్కారం చేస్తూ ఉంటాడు. ఇదేంటండి మీరు కింద కూర్చొని నాకు నమస్కారం చేస్తున్నారు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. నిజం గుండు నేను చెప్పేది అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. కావాలంటే నా మీద ఒట్టు అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటే, సరే అయితే నాకు మాట ఇవ్వండి, నేను చెప్పినట్టు చెప్పండి అని చెప్పి గుండమ్మ ఆదిత్యతో చేతిలో చెయ్యి వేయించుకొని ప్రమాణం చేపించుకొని, నా భార్య తప్ప మిగిలిన ఆడవాళ్ళంతా నా తోబుట్టులతో సమానం అని చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. యాస్టీజ్ అదే చెప్పాలా అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. అవును అదే చెప్పాలి అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటే, అవునవును నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. మీ లైఫ్లోకి వచ్చింది క్యాబేజీ ఫ్లవర్ కాదు లిల్లీ ఫ్లవర్ అని చెప్పండి అని గుండమ్మ ప్రమాణం చేయమంటూ ఉంటే, అవునవును అవునవును అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. మోడల్స్ని చూడాల్సి వచ్చినా వాళ్ళ వేసుకున్న డ్రెస్సును చూస్తాను కానీ వాళ్ళ మొహాలు చూడనని ప్రమాణం చేయండి అని గుండమ్మ చెప్తూ ఉంటే, అవునవును అవునవును అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. సరే అయితే అని చెప్పి గుండమ్మ చెప్తుంది. గుండు, నువ్వు తెచ్చిన కాఫీ అంటే నాకు చాలా ఇష్టము, కాఫీ ఆరిపోయింది, ఇంకో కాఫీ తెస్తావా అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటే, సరే ఇలా ఇవ్వండి అని చెప్పి గుండమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ వయసులో కూడా భర్తని అనుమానిస్తుంది, ఆడవాళ్ళ స్ట్రాటజీ మారదా అని చెప్పి ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు కాలేజ్ అయిపోయి పిల్లలంతా కూడా కాలేజ్ నుంచి బయటికి వస్తూ ఉంటే రాము పల్లవి పల్లవి అని చెప్పి పల్లవిని పిలుచుకుంటూ పల్లవి దగ్గరకు వస్తాడు. ఏంటి రాము అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. కాలేజ్ గ్రూప్లో ఒక సాంగ్ బాగా వైరల్ అవుతుంది, నాకు చెప్పలేదేంటి అని చెప్పి రాము అడుగుతూ ఉంటాడు. ఏం సాంగ్ అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. గైస్ అందరికీ కూడా ఒక వీడియో షేర్ చేస్తాను చూడండి, కాలేజ్ వీడియోస్లో వైరల్ అవుతుంది అని చెప్పి రాము అందరి ఫోన్లకు కూడా పల్లవి డ్యాన్స్ వీడియోని షేర్ చేస్తాడు. ఇక దాంతో కాలేజీలో ఉన్న పిల్లలందరికీ కూడా పల్లవి గుళ్ళో డ్యాన్స్ చేస్తూ ఉంటే ఆ వీడియో షేర్ అవుతుంది. అందరూ కూడా వీడియో చూస్తూ ఉంటారు. అదే వీడియో అక్షితకి, అక్షిత ఫ్రెండ్స్కి, అలాగే చరణ్కి కూడా వెళ్తుంది. ఇంకా పక్కనే ఉన్న తేజు కూడా వీడియో చూసి, పల్లవి డాన్స్ చాలా బాగా చేస్తున్నావు, ఇలానే ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా నువ్వే విన్ అవుతావు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కాలేజీలో పిల్లలంతా కూడా పల్లవిని కంగ్రాచులేషన్స్ చేద్దాం పదండే అని చెప్పి పల్లవి దగ్గరకు వెళ్తూ ఉంటే అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చరణ్ అక్షిత దగ్గరకు వచ్చి, అక్షిత నీకు కూడా వీడియో వచ్చిందా, పల్లవి చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది కదా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు కూడా దాన్నే పొగుడుతున్నావా, దానికే సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. డాన్స్ బాగా చేస్తుంది కాబట్టి బాగా చేస్తుంది అన్నాను, కానీ నా సపోర్ట్ ఎప్పుడూ నీకే అక్షిత అని చెప్పి చరణ్ చెప్తాడు. పల్లవి డాన్స్ బాగా చేస్తుంది, పల్లవి కంటే కూడా నువ్వు బాగా డాన్స్ చేస్తావు అక్షిత, నువ్వే గెలుస్తావు అని చెప్పి చరణ్ అక్షితకు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే చరణ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అమృత గడియలా వచ్చేస్తాను అని చెప్పి చరణ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అక్షిత, మా నాన్న ఫోన్ చేసే కంపెనీ ఎండి ఫోన్ చేశారు, అర్జెంటుగా నేను వెళ్ళాలి అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. నువ్వేం బాధపడకు, డాన్స్ బాగా ప్రాక్టీస్ చెయ్యి అని చెప్పి చరణ్ అక్షితకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్షిత దగ్గరకు అక్షిత ఫ్రెండ్స్ వచ్చి, అక్షిత పల్లవి డ్యాన్స్ చూసావా, ఒకప్పుడు కాలేజీలో చేస్తుంటే మనమంతా హేళన చేశాము, కానీ ఇప్పుడు చాలా బాగా డాన్స్ చేస్తుంది. ఇంతకుముందు సింగింగ్ కాంపిటీషన్లో ఓడిపోయావు, ఇప్పుడు డాన్స్ కాంపిటీషన్లో కూడా ఓడిపోతావా, గోవిందో గోవిందా పదవే వెళ్దాం అని చెప్పి అక్షిత ఫ్రెండ్స్ అక్షితను హేళన చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు చరణ్ కార్ రిపేర్ వచ్చి కార్ రిపేర్ చేసుకుంటూ ఉంటాడు. అటువైపుగా పల్లవి వెళ్తూ ఈ కార్ ఎక్కడో చూసినట్టుందే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇది చరణ్ కార్ అనుకుంటా అని పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చరణ్కి వాళ్ళ సార్ ఫోన్ చేస్తాడు. సార్ సార్ బయలుదేరాను సార్, ఆన్ the వేలో ఉన్నాను అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. బయలుదేరాను, ఆన్ the వేలో ఉన్నా అంటే కుదరదయ్యా, నేను 5 మినిట్స్లో వెళ్ళిపోవాలి, నాకు అమృత గడియలు దగ్గర పడుతున్నాయి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సరే సార్ వస్తున్నా అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పల్లవి వచ్చి సైకిల్ బెల్ కొడుతుంది. చరణ్ ఎవరా అని చెప్పి చూసేసరికి ఎదురుగా పల్లవి ఉంటుంది. ఏంటి ప్రాబ్లం అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. కారు ట్రబుల్ ఇచ్చింది అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. అవసరం వరకు వాడుకొని అవసరం తర్వాత వదిలేస్తే మనుషులైనా వస్తువులైనా ఇలానే ట్రబుల్ ఇస్తాయి అని చెప్పి పల్లవి చెప్తుంది. ఈలోపు మళ్ళీ చరణ్కి వాళ్ళ సార్ ఫోన్ చేస్తాడు. వస్తున్నాను సార్ అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. ఏదో అర్జెంట్ అంటున్నావు, వెళ్ళాలంటున్నావు, వస్తున్నా అంటున్నావు, నా వెహికల్ మీద నీకు లిఫ్ట్ ఇమ్మంటావా అని చెప్పి పల్లవి చరణ్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి అది వెహికలా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు. ఏంటి సైకిల్ వెహికల్ కాదా ఏంటి అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. అవసరమైతే క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తాను, నీ సైకిల్ మీద మాత్రం రాను అని చరణ్ చెప్తూ ఉంటాడు. ఈ ఏరియాలో సిగ్నల్స్ కూడా సరిగా ఉండవు, అర్జెంటుగా వెళ్ళాలంటున్నావు, కార్ అయితే ఇప్పుడు రిపేర్ అయ్యేలా లేదు, నీ ఇష్టం అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.